హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ప్రయాణం చూడండి, ఎండాకాలంలో ఎక్కడ diamond వేటకి వెళ్తే బాగుంటుంది, కొన్ని ప్లేసెస్ ఉన్నాయండి చెప్తా. ఇప్పుడు మనం నందిగామ నుంచి విజయవాడ వైపు బయలుదేరాము. మధ్యలో మనకి పరిటాల కూడా వస్తుంది చూడండి. సో పరిటాలకు ముందు కొన్ని వీడియోలు చూపిస్తా చూడండి. మనం వెళ్ళే ఏరియా ఎక్కడైనా సరే ఎక్కువ ఎక్కడ దొరుకుతాయి అనేది చూపిస్తా. ఫస్ట్ మనం కొన్ని కొన్ని ఏరియాలలో కోల్లూరు, ఇది కోల్లూరులో పాత పాడుబడ్డ ఇల్లు, పాత పాడుబడ్డ గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఇక్కడికి చాలామంది బియ్యము అవన్నీ తీసుకెళ్ళేసి అక్కడ పొద్దున్నే లేచి అంతా వండేసుకొని ఈ పాడుబడ్డ ఇళ్ళల్లో ఉంటారనమాట. ఉండి అక్కడ వంట కార్యక్రమాలు చేసుకొని తినేసి మార్నింగ్ మార్నింగ్ లేచి వెళ్ళిపోతారండి. దేనికి? వజ్రాల వేటకి. సో ఇక్కడ ఇల్లులు ఎట్లుంటాయి అసలు మీద ఒకసారి మనం చూద్దాం. ఇల్లులు చూడండి ఎలా ఉంటాయో, <clears throat> మొత్తం పాడుబడ్డ ఇల్లు. ఇది యాక్చువల్గా ఇది ఒక గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ స్కూల్ ఇది చిన్న గవర్నమెంట్ స్కూలు, పెద్దదేం కాదండి, చిన్నది గవర్నమెంట్ స్కూలు. ఇక్కడ చాలామంది వచ్చి వండుకున్నట్టు ఆనవాళ్ళు ఉంటాయి చూడండి. ఎవ్వరు ఉండరు చూడండి. అక్కడ చూసిన పొయ్యి ఉంది, కర్రలు, ఇట్లా చాలామంది వండుకొని ఆ వేటకు, వజ్రాల వేటకు వెళ్తారండి అక్కడి నుంచి. ఇవన్నీ పాడుపడ్డాయి, ఏమీ లేవు హాయిగా. కానీ చాలా గాలి వేస్తుంది ఇక్కడ, చల్లగా ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. వాటర్ కొంచెం ప్రాబ్లం ఉంటుందండి, ఫుడ్కి వాటర్కి ప్రాబ్లం ఉంటుంది. తెచ్చుకుంటే ఏం కాదు, వాటర్ మాత్రం అందరూ కృష్ణానది నీళ్ళే తాగుతారు. పైన ఇది పెద్ద కొండ చూడండి, ఇది కోల్లూరు. నెక్స్ట్ వచ్చేసి పరిటాల. ఈ పరిటాల ప్లేస్లో కూడా మీరు ఎండాకాలం వస్తే దొరుకుతాయండి. కానీ వానాకాలం కన్నా ఎండాకాలంలో ఎండిపోతాయి కాబట్టి పొలాలు దున్నుతారు, అప్పుడే దున్ని అనమాట. ఇవన్నీ మనం ఎత్తుకోవచ్చు. ఒక వజ్రము దొరికింది ఒక ఆమెకి, ఈ గుడి కట్టింది అనమాట. మీకు పాత వీడియోలు కూడా ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్ళొచ్చు, ఇక్కడ కూడా వేటాడచ్చు. ఇక్కడ తర్వాత వచ్చేసి వజ్రకరూరు, ఈ ఏరియాస్ ఉంటాయి అన్నమాట. ఇదంతా పరిటాల ఏరియానే, పరిటాల మొత్తం ఇదంతా పరిటాలే. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నా వీడియోస్ అందరికీ షేర్ చేయండి. సమ్మర్ సీజన్లో ఎక్కడికి వెళ్ళాలి అంటే నేను ఇప్పుడు చెప్పిన ప్లేస్కి వెళ్ళండి. ఇక్కడ చాలామంది ఏరుతూ ఉంటారు, దొరకచ్చు. సమ్మర్ సీజన్లో కోల్లూరు వెళ్ళొచ్చు. అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి.